Hi friends, welcome back to our channel Jeevu And Harsha family vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఇది వచ్చేసి మేము తిరుపతి నుంచి వస్తున్నామన్నమాట. ఇంకా రాయలసీమకు వచ్చామండి మేము. అక్కడ నుంచి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 5:30 అలా అయిందన్నమాట మేము ఇంటికి వచ్చేసరికి. ఇంకా రావడం రావడం ఈ లగేజ్ అన్నీ ఇంకా ఎక్కడెక్కడ పెట్టేసేసి పడుకున్నామన్నమాట. 5:30కి పడుకుంటే మేము లేచేసరికి 9:30 అయిందండి. మార్నింగ్ 9:30కి లేచామన్నమాట. ఎందుకంటే చాలా అలసిపోయాము. బ్యాక్ టు బ్యాక్ ఇంకా 2 డేస్ జర్నీస్ అయిపోయింది కాబట్టి చాలా అలసిపోయాము. ఇదిగోండి మా పిల్లలు కూడా అప్పుడే లేచారు. యాక్చువల్గా మా పెద్ద పాపకి ముందు రోజు నుంచే ఫుల్ ఫీవర్ అండి. అక్కడ తిరుమలలో కూడా చూపించాము కొండపైన. ఇంకా నైట్ జర్నీలో కూడా అది ఏసీ ట్రైన్ అయ్యేసరికి చాలా ఇబ్బంది పడింది పాపం. ఇంకా అందుకనే దాన్ని చూసుకుంటుండడమే సరిపోయింది ట్రైన్లో. ఇంకే ఇదిగోండి పోయే ఇంకా వెళ్ళే ముందే ముందు రోజే నేను ఆ రోజు థర్స్డే నైటే కిచెన్ మొత్తము క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఆ గిన్నెలన్నీ అట్లనే ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్ళి టిఫిన్స్ కూడా తీసుకొచ్చారండి. ఏమేమి తెచ్చారంటే ఇడ్లీ, వడ, బోండా, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటము, కావాల్సిన కొన్ని కూరగాయలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఇంకా ఆ రోజు లాస్ట్ డే అనమాట ఆషాఢము. ఇంకా నెక్స్ట్ శ్రావణం స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకనే మా పిల్లలు లాస్ట్ డే డాడీ కొంచెం నాన్ వెజ్ తినాలి అనేసరికి, ఎందుకంటే యాక్చువల్గా మేము శ్రావణంలో నాన్ వెజ్ తినమండి, అందుకోసమే అన్నట్టు ఇంకా కొన్ని కూరగాయలు, టిఫిన్స్, అదేవిధంగా నాన్ వెజ్ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవన్నీ మా పిల్లలు టిఫిన్స్, మా టిఫిన్స్ అయిపోయాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే లంచ్ ప్రిపరేషన్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి మటన్ హాఫ్ కేజీ తెచ్చారు. ఇది వచ్చేసి చికెన్ అనమాట. ఇక చికెన్ ఫ్రై కావాలంటే మటన్ ఏమో కర్రీ. ఇంకా అదేవిధంగా ఇదిగోండి చికెన్ ఫ్రై చేసేసాను. ఇంకా మటన్ కర్రీ వండాను. హాఫ్ కేజీనే కాబట్టి మటన్ కొంచెం గ్రేవీ లాగా చేశాను అనమాట. ఇంకా అదేవిధంగా మా పెద్ద పాపకి కొంచెం బాగాలేదు కదా, దానికి కొంచెం టమాటా చారు చేయి మమ్మీ అంటే సరే అన్నట్టు పెద్ద పాప కోసం కొంచెం టమాటా చారు చేశానండి. ఇంకా మా హస్బెండ్ హాస్పిటల్కి కూడా తీసుకొని వచ్చేలోపు ఇక నేను మాత్రం వంట చేసేసుకున్నాను. ఈ రోజు మాత్రం నేను ఒక్కదాన్నే చేసేసానండి వంట. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ నుండి బిజీగా ఉన్నారనమాట, బయటికి ఇంటికి తిరగడమే సరిపోయింది దానికి. ఇంకా లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలినవన్నీ కూడా సర్దేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు 2 డేస్ స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా అవన్నీ పెండింగ్ వర్క్స్ ఇద్దరు కూర్చొని రాస్తున్నారనమాట. ఇంకా నేనేమో గిన్నెలు ఉండే తిన్నాక లంచ్ అయిపోయాక ఉన్న గిన్నెలు కూడా కడిగేసుకున్నాను మొత్తము. ఇదిగోండి అంతలో మిషన్లో బట్టలు కూడా అయిపోయి మార్నింగ్ నుంచి అసలు ఈ బట్టలు ఉతికి ఆరేయడానికే టైం దొరకలేదు నాకు. ఇదిగోండి ఈ బట్టలన్నీ ఆరేసుకోవాలి. ఇంకా మాకేమో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవే మేము తిరుపతిలో షాపింగ్ చేసిన ఏంటంటే ఇదిగోండి ఈ 2 పేర్స్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. ఇవేమో గడపకు వేసుకోవడానికి. యాక్చువల్గా ఇవన్నీ నా దగ్గర లేవు, చూడంగానే ఎందుకు ఈసారి తీసుకోవాలనిపించింది తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా అది వచ్చేసి కుంకుమ, అది 10 రూపీస్ ప్యాకెట్ అంటే ఏందో చూద్దాం అనిపించింది తీసుకున్నా. ఇంకా బ్యాంగిల్స్ ఇద్దరికి 2 పేర్స్ తీసేసుకున్నాను. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది, సంథింగ్ డిఫరెంట్గా అనిపించింది అన్నట్టు మా పెద్ద పాప అడిగింది, మమ్మీ నాకు అది కావాలి కొంచెము లైట్ కలర్లో బాగుంది అంటే సరే అన్నట్టు ఇక మా పెద్ద పాపకు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదిగోండి యూవీ లైట్ పెన్ అంట, చిన్నది తీసుకుంది.
అది కూడా ఏదో సంథింగ్ డిఫరెంట్గా కనబడేసరికి తీసుకుంది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా తిరుమలలో అదిగోండి అగరబత్తులు బాగా దొరుకుతాయండి. అవి టీటీడీ వాళ్ళే ఇస్తారనమాట. ఇవి చాలా మంచి స్మెల్ వస్తాయి. మేము పోయినప్పుడల్లా తీసుకుంటాము. ఇదేనండి తిరుపతి నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనేది ఎలా స్పెండ్ చేసామో ఏంటో అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనా మరి, బాయ్.